నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ పద్మిని.
మేడం, ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
నీకు కూడా అమ్మ పద్మిని.
చాలా చాలా thanks. మీ ఇంట్లో ఎక్కడ చూసినా కన్నయ్యే కనబడుతున్నాడు అసలు.
అవును.
బోల్డ్ అంత ఇష్టం అనుకుంటా.
అవును.
సాయి ఎంత ఇష్టమో కన్నయ్య ఎంత ఇష్టమా?
అంతే అంతే. నాకు అంటే ఏకాదశులు చేసేది ఆయన గురించి అన్నమాట.
అసలు ఆయన ఉంటే అదొక తెలియని ఒక పీస్ డెఫినెట్ గా ఉంటుంది.
అంటే ప్రాబ్లమ్ కి సొల్యూషన్స్ ఆ పీస్ఫుల్ గా ఉండడం వాతావరణం దగ్గర నుంచి ఎక్కడ కృష్ణుడు విగ్రహం చూసినా మనకు ఆ రేడియస్, ఆ ప్రమైసెస్ అంత ప్రశాంతంగా అనిపిస్తుంటది, ఆహ్లాదంగా.
వస్తుంది. యా యా డెఫినెట్లీ డెఫినెట్లీ ఒక ప్రేమతో నిండుతుంది ఆ ప్రదేశం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఎస్.
అయితే కృష్ణాష్టమి గురించి మాట్లాడటం కంటే ముందు ఇలా ఒంటరిగా ఉన్న కృష్ణుణ్ణి పెట్టుకోవద్దు, ఫ్లూట్ పట్టుకున్న కృష్ణుణ్ణి పెట్టుకోవద్దు, అబ్బా ఇన్ని రకాలు వింటూ ఉంటే అసలు బుర్ర నాకైతే పిచ్చెక్కిపోతుంది అసలు. What is your feeling?
నాకేమనిపిస్తుంది అంటే యద్భావం తద్భవతి అంతే. మనం ఏ ఫీలింగ్ తోటైతే ఏదైనా ఏ విగ్రహం అన్నా ఏ ఫీలింగ్ తోటి ఇంటికి తెస్తామో ఆ ఫీలింగ్ తోటి ఆ విగ్రహం మనకి ఆ భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు అనమాట. ఏదో ఆలోచనలతోటి ఏదో డౌట్ తోటి తెచ్చుకున్నప్పుడు అన్నీ మనకు బ్రేక్స్ పడుతూ ఉంటాయి. నేను ఏదన్నా మనకు నచ్చింది, నువ్వు నా ఇంటికి వస్తున్నావు అంటే నాకు అన్ని శుభాలు జరుగుతాయనే తీసుకొస్తాను అంతే. అంటే కృష్ణుడికి ఇష్టమైన ఫ్లూట్ అవన్నీ పెట్టాలి, ఆయనకి ఇష్టమైనవి కాబట్టి ఆయన దగ్గర అన్నీ పెట్టాలి అంటారు కాబట్టి అవన్నీ పెడతాం అనమాట అంతే.
దేవుడి గదిలో కూడా ఇలాంటి కృష్ణుడు ఉండొచ్చు
చిన్న చిన్న కృష్ణుడు
అంటే ఇట్లా నుంచుని ఒంటరిగా ఉన్న కృష్ణుడు ఉండొచ్చా?
ఉన్నాయి యాక్చువల్గా, వెనకాల గోవు ఉండి
గోవుండి చక్కగా ఆయన వేణునాదం చేస్తున్నటువంటి హ్యాపీగా ఉంచుకోవచ్చు.
అంతే సరిపోతుంది, ఉండొచ్చు.
నుంచున్న కృష్ణుడు ఉండొచ్చు, నుంచున్న కృష్ణుడు ఉండొద్దు, ఒంటరి కృష్ణుడు ఉండొద్దు, ఫ్లూట్ ఉన్న కృష్ణుడు ఉండొద్దు.
అట్లా ఏం లేదమ్మా, అట్లా ఉండదు ఉండదు. లక్ష్మీదేవికి అవన్నీ వర్తిస్తాయి. నుంచున్న లక్ష్మీదేవి ఎక్కువగా బిజినెస్ ప్లేసెస్ లో పెట్టమంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే రాకపోకలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బిజినెస్ ప్లేసెస్ లో అక్కడ అదే అవసరం బిజినెస్ లో.
ఓకే ఓకే
ఇంట్లో ఉన్నప్పుడు స్థిర లక్ష్మి, కూర్చున్న లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఇది లక్ష్మీదేవికి వర్తిస్తాయి ఇవన్నీ.
right రైట్.
ఏ స్వామికైతే జననం తీసుకోవాల్సిన అవసరం లేదో ఆయన అష్టమ గర్భంలో మనందరి కోసం వచ్చినటువంటి అపురూప ప్రేమైక మూర్తి శ్రీకృష్ణ భగవానుడు.
హ్మ్. అవును.
అసలు ఆయన గురించి మాట్లాడటం మొదలు పెడితే అసలు సరిపోదు సమయం, ఒక జీవితం సరిపోదు ఖచ్చితంగా ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవటం మొదలు పెడితే.
కరెక్ట్. అవును. అంతే.
అయితే శ్రీకృష్ణ జన్మాష్టమిని మీరైతే ఎలా చేసుకుంటారు, ఎలా చేసుకోవాలి ఒకసారి చెప్తారా?
శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే ప్రొసీజర్ చిన్న చిన్నగా మనం ప్రొసీజర్ నార్మల్‌గా చేస్తాం. ఇంట్లో పాదాలేస్తాము. అందరూ అంటారు మాకు పాదాలేసే ఆనవా ఉంది. మీకు ఉందా లేదా? పాదాలన్నది మనము ఆ కృష్ణుడిని ఇంట్లోకి ఇన్వైట్ చేస్తున్నాం కాబట్టి ఆనవాయితీలు ఏమీ లేవు.
దాని ఆనవాయితీ
ఎలా అన్నా మనకి భగవంతుడి ఆరాధన మనకి ఎలా అన్నా చేసుకోవచ్చు. కొన్ని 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 ఉంటాయన్నమాట. ఓన్లీ స్పెసిఫిక్‌గా మీ ఫ్యామిలీకి ఉండే పూజలు, నోములు అవి మాత్రము వాళ్ళు ఎలా ఫాలో అవుతారో అలాగే చేసుకోండి.
నోములు. ట్రూ ట్రూ.
మిగతా ఏవైనా కానీ ఇలాంటివి కృష్ణాష్టమి గాని ఇలాంటివన్నీ మనకి నచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు. అంతా అంటే మనకి ఆయన మీద ఉన్న భక్తిని, ప్రేమని ఆయనకి చూపించుకోవడమే కాబట్టి ఇల్లు అలంకరించుకోవడం దగ్గర నుంచి ఆయనని మనం ఇంట్లోకి ఎలాగ ఆహ్వానిస్తున్నాం అక్కడ దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయనకి ఎలాంటి అలంకారం చేద్దాము. అలంకార ప్రియుడు కదా కృష్ణుడు కానీ విష్ణుమూర్తి కానీ, ఎంత బాగా అలంకారం చేస్తున్నాం, ఇవన్నీ అవుతూనే ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఎక్కువగా I mean కృష్ణాష్టమికి ఇంటికి వస్తే మాత్రం ఇవన్నీ చూస్తాను అనమాట. చక్కగా అడుగుల దగ్గర నుంచి కృష్ణుడిని చక్కగా అలంకరించడం దగ్గర నుంచి ఆయన
మీరు ఏ కృష్ణుడిని అలంకరిస్తారు? ఇన్ని కృష్ణుళ్ళు ఉన్నారు కదా,
అన్ని కృష్ణుని అలంకరించేస్తా.
అన్ని కృష్ణుల్ని ఎలాగా అంటే ఏదైనా ఈ హాల్లో పెట్టుకుంటారా, ఎక్కడ పెట్టుకుంటారు మీరు?
ఒక్కొక్క ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఆ కార్నర్ అక్కడ వెళ్తే అక్కడ కృష్ణుడిని అలంకరించేస్తాను, అక్కడ కృష్ణుని అక్కడ అలంకరించి, బయట గార్డెన్ లో కృష్ణుడు అక్కడ అలంకరించేస్తాను, అలా అన్నమాట.
ఎక్కడ ఉంటే అక్కడ. అవును, అక్కడ ఒకడు ఉన్నాడు, ఇక్కడ ఇక్కడ
ప్రతి దగ్గర పూలు, తులసి మాలలు, నా ప్లస్ దేవుడి గదిలో ఇంకా కాస్త కొంచెం కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటాను అన్నమాట.
ఓకే ఓకే. ప్లస్ దేవుడు గది. Right, yeah, right right right.
దేవుడి గదిలో కొంచెం డిఫరెంట్ గా ఉంటది కృష్ణుడు కాబట్టి అలా చేసి ఆయనకి ఇష్టమైన ఏవైతే నైవేద్యాలు అవి ఉంటాయో అవి మామూలుగా అయితే 56 రకాలు చెప్పని భోగంటాం, 56 రకాలు పెట్టాలి. కాకపోతే మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి <laughs> 50
గుండెపోటు వచ్చేస్తుందండి 56 రకాలు చేయండి అంటే. ఆ వీడియో చూడమనండి.
<laughs> చూడ్డానికి నయనానందం తప్పిస్తే
అమ్మో చూస్తే ఎక్కడ మళ్ళీ ఇదిలే మనకు వద్దులే బాబా అని చూడను కూడా చూడు.
వద్దు అనేసి. కాబట్టి సింపుల్ గా కృష్ణుడికి ఇష్టమైన ఏది వండినా వండకపోయినా కృష్ణుడికి ఆ రోజు నైవేద్యంగా మనం వెన్నపూస పెట్టుకోవడం చాలా శ్రేష్టం అనమాట. అంతకు మించి దాని తర్వాత మీరు ఏం చేయాలనుకున్నా అటుకులు, బెల్లము, వెన్నపూస ఇవి పెట్టేసిన తర్వాత మీ ఇష్టం, మీరు ఇంక మీకు ఎంత ఓపిక ఉంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. 56 చేసుకుంటారా, 108 చేసుకుంటారా, మీ ఇష్టం అక్కడ.
మీ ఇష్టం. కాకపోతే ప్రేమను కూడా మనం చూపించాలి కదా, తన మీద చూపిస్తేనే కదా తన మన మీద అంటే చూపిస్తే అంటే నైవేద్యాలు పెడితేనే ప్రేమిస్తాడా అని కాదు, మరి నీ హృదయంలో ఉందో లేదో ఎలా తెలుస్తుంది?
అవును, అదే కరెక్ట్. అదే కదా భగవంతుడికి అందుకే మనం చేసే పూజ కానీ మడి ఆచారాలు తడి ఆయన మీద మనకుండే కమిట్మెంట్ని చూపించుకోవడం అక్కడ.
యా యా.
అంతే.
బ్యూటిఫుల్.
హ్మ్.
ఇక కృష్ణాష్టమి ఆ రోజు అంటే సోమవారం వస్తోంది, శ్రావణ సోమవారం, సోమాష్టమి ఆ రోజు అష్టమి ఆబ్వియస్ గా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అష్టమి మధ్యాహ్నం నుంచి ఇంచుమించుగా ప్రారంభం కాబోతోంది కాబట్టి రోహిణి నక్షత్రం కూడా అప్పుడే వస్తోంది ఆబ్వియస్ గా.
హ్మ్. హ్మ్.
సో నిషేధి కాలంలో స్వామికి మనం అప్పుడే పుట్టారు కాబట్టి ఆయన ఆ టైం ని అనుసరించే చేసుకోవాలా?
అవును.
మరి అది సోమవారం చేసుకోమంటారా, మంగళవారం చేసుకోమంటారా?
చాలా మంది సోమవారమే జరుపుకుంటారు.
ఉమ్, ఉమ్,
అయితే కృష్ణుడిది మధ్యాహ్నం మిడ్‌నైట్ చేస్తారు కదా!
ఉమ్, ఉమ్,
అందరూ జాగరణ ఉండి, మధ్యరాత్రి 12 గంటలకి ఆయన పుట్టిన టైము.
ఉమ్,
సో, చాలా ప్లేసెస్‌లో ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కలాగా ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉంటాము.
ఉమ్,
నార్మల్‌గా నార్త్ సైడ్ అలాగా చూస్తే ఏం చేస్తారంటే చక్కటి ప్రొసీజర్ ఫాలో అవుతారు వాళ్ళు. ఈ 12 గంటల నైట్‌లో వాళ్ళేం చేస్తారంటే మన గుమ్మడికాయ ఉంటది కదా!
ఉమ్. ఓకే,
ఎర్రటి గుమ్మడికాయ అంటాం.
మంచి గుమ్మడికాయ.
మంచి గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయని ఏం చేస్తారంటే దానికొక చిన్న కన్నం పెడతారు.
ఉమ్,
పైన. ఆ కన్నం అంటే ఆ మూతలాగా తీస్తారనమాట. అంటే మొత్తం చిన్న చిన్న ముక్కలు చేయడం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని కూడా చక్కగా ఒక ప్రొసీజర్ లాగా లోతుగా ఒక కన్నం పెట్టండి. ఆ కన్నం పెట్టడం కూడా కత్తితోటి కాదు. ఈ మొదలు ఏదైతే ఉంటదో గుమ్మడికాయకి మొదలు ఉంటది కదా!
ఉమ్,
ఆ మొదలు దగ్గర నుంచి కొంచెం గుండ్రంగా కట్ చేసి, దేంతో కట్ చేస్తారంటే కత్తి వాడరు. ఇక్కడ కత్తి గాని షార్ప్ ఏమి వాడరనమాట.
ఉమ్,
రూపాయి బిళ్ళగా ఏదైనా వెండి బిళ్ళ గాని, రూపాయి బిళ్ళ గాని దాంతోటి మెల్లిగా కట్ చేసి, కట్ చేసి ఇంత కన్నంలాగా చేసి అంతే సైజు కృష్ణుడిని తెచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఎవరు చేస్తారు ఎక్కువగా అంటే ఇదొక రెమెడీ లాగా కూడా తీసుకోవచ్చు చాలామంది. ఎవరికైతే పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఈ మధ్య కాలంలో చూస్తే చాలామంది ఐవీఎఫ్‌లకి వెళ్ళిపోతా ఉన్నారు. సో, అవి కాకుండా నార్మల్‌గా ఎవరికైతే లేట్ కన్సీవ్ అవ్వట్లేదు, లేట్‌గా పిల్లలు పుడుతున్నారు, లేకపోతే మిస్‌క్యారేజెస్ అవుతూ వీళ్ళకి ఇది షూర్ షాట్‌గా వర్క్ చేస్తదనమాట.
కన్సీవ్ అవ్వాలో. ఉమ్, ఉమ్. ఓహో.
వాళ్ళు తెచ్చి ఆ చిన్ని కృష్ణుడిని ఆ గుమ్మడికాయకి ఎంత కన్నం అయితే ఉంటదో అంత కృష్ణుడిని తీసుకొచ్చి అందులో పెడతారు. అందులో పెట్టేసి మూత పెట్టేస్తారు. మార్నింగ్ టైమ్‌లో చేస్తారు ఇది.
ఉమ్.
మూత పెట్టేసి రాత్రి 12 గంటలకి ఏం చేస్తారంటే 12 అవ్వగానే ఆ మూత పైన గుమ్మడికాయది మూత ఉంటది కదా! అది తీసి అందులోంచి కృష్ణుడిని తీస్తారనమాట.
గర్భస్థవాసంలో ఉంటదా?
చేసినట్టు పేగు ఎలాగైతే పిల్లోడు పుట్టాక మనం పేగుని ఎలాగైతే కట్ చేస్తామో అలాగ తీసి ఆ కృష్ణుడికి అప్పుడు చక్కగా అభిషేకాలు, స్నానాలు అవన్నీ చేపిచ్చి, కొత్త బట్టలేసి అలంకరించి, ఉయ్యాల అవన్నీ తీసుకొనొచ్చి, అవన్నీ పెట్టేసిన తర్వాత ఇక అప్పటి నుంచి నైట్ అంతా భజనలు అవి చేస్తూ తర్వాత రోజు మార్నింగ్ ఆయనకి 56 రకాల నైవేద్యాలు పెడతారనమాట.
ఓ ఆ. అరే అరే అరే. ఆ. ఓహో. ఉమ్. అవన్నీ పిండి వంటలేనండి?
అన్నీ ఉంటాయి అందులో.
ఉమ్.
అంటే ఆ 56 రకాల్లో తీపి, పులుపు, చేదు అన్ని టేస్టెస్ ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్.
కాబట్టి అవన్నీ పెడతారు. డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, లడ్డూలు ఇవన్నీ అందులో వచ్చేస్తూ ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్.
కాబట్టి అంత సింపుల్‌గా చక్కగా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాగ ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వచ్చు.
ఆ గుమ్మడికాయని ఏం చేయాలి మళ్ళీ?
ఆ గుమ్మడికాయని నార్మల్‌గా మనం ఇంట్లో ఏదన్నా చేసేసుకోవచ్చు.
వండుకుని తినేసేయచ్చా?
లేదా వాటర్‌లో వేసేయొచ్చు. వాటర్‌లో కలపండి.
అసలు వండుకొని కూడా తినేయచ్చు కదా,
అంటే చాలా మందికి సెంటిమెంట్ కదా!
సెంటిమెంటా?
కాబట్టి అది వండరు. జస్ట్ వాటర్‌లో ఏసేస్తారు.
వేసేస్తారు.
అంతే. అంతే.
ఓకే.
హ్మ్.
బ్యూటిఫుల్. ఇలా కూడా చేయొచ్చు. ఇలా గనక చేసుకుంటే ఖచ్చితంగా పిల్లల విషయంలో ఇబ్బంది పడే వాళ్ళకి డెఫినెట్ గా సంతాన గోపాల వ్రతం అని కూడా చేస్తూ ఉంటారు కదండి.
యెస్. అవును. అవునవునవును. అది గూడా అప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ ఇది అయితే కృష్ణాష్టమికి మాత్రం ఇట్లా చేయండి.
ఓకే,
ఒక మంచి ఇంటెన్షన్ తోటి నాకు చక్కగా ఎవరు పిల్లలు లేని వాళ్ళు ఈ ఇంటెన్షన్‌తో చేస్తే సరిపోతది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి.
ఆ!
అయితే మేడం ఈ 56 రకాలు ఏంటి? నంబర్కి ఏమైనా ప్రాముఖ్యత ఉందా? ఏమిటి 56 రకాలు?
చప్పన్ భోగ్ అంటాం కదా! ఆ 56 వెరైటీస్ ఎందుకు పెడతారంటే, కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తుతాడు అందరిని కాపాడడానికి ఇంద్రుడు నుంచి.
అవును.
అప్పుడు ఆ గోవర్ధనగిరిని 7 రోజులు ఎత్తి పట్టుకుని ఉంటాడాయన. ఆ ఎత్తి పట్టుకున్నప్పుడు ఆయన భోజనం ఏమి చేయడనమాట. అప్పుడు అక్కడ వాళ్ళందరూ అడుగుతారు వాళ్ళ అమ్మని, యశోదమ్మని ఎళ్లి, అమ్మ రోజు మరి ఏం తింటాడు కన్నయ్య? ఇలాగా మరి 7 రోజుల నుంచి ఏం భోజనం లేకుండా ఉన్నారు కదా! అంటే వాళ్ళ అమ్మ చెప్తది, నేను ప్రతిరోజు కన్నయ్యకి 8 సార్లు భోజనం పెడతా. 8 టైమ్స్ అంటే 8 వెరైటీస్ ఒక రోజులో. 8 వెరైటీస్ అంటే అప్పుడు వాళ్ళందరూ ఆయన మీద ప్రేమ చూపించడానికి 7 రోజులు 7 × 8 ఎక్కాలి ఇక్కడ.
56.
ఆ!
ఓకే
అది తెచ్చి ఆయనకి పెడతారనమాట.
ఓకే,
అందులో అన్ని రకాలుంటాయి. తీపి, చేదు, పులుపు అన్నీ అన్నమాట. వగరు అన్నీ పెట్టి చేస్తారు కాబట్టి అది అలా కంటిన్యూ అవుతూ వచ్చేసింది. అంతే. ఆయనకది ఇష్టం.
వాళ్ళని కూడా గుర్తు చేసుకోవటం.
యెస్.
రైట్,
అంటే ఆయన జన్మాష్టమి చేస్తున్నామంటే అన్ని ఈవెంట్స్ గుర్తు చేసుకోవడమే ఆయనకి.
గుర్తు చేసుకోవాలి. రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా కృష్ణాష్టమి అని అంటే చాలా, మీరు అన్నట్టుగా నార్త్ లో అయితే అబ్బా ఎంత వైభవంగా చేసుకుంటారో మాటల్లో చెప్పలేం.
చాలా చాలా అసలు మధుర అటువైపు వెళ్తే ఇంకా.
వాస్తు రెమెడీస్ కూడా ఏమైనా ఉంటాయండి కృష్ణ భగవానుడికి సంబంధించి?
ఆఫ్‌కోర్స్ వాస్తు రెమెడీస్ కూడా ఉంటాయి. అయితే కృష్ణుడి విగ్రహం ఎక్కడ పెట్టుకోవాలి? ఏంటి? అవన్నీ అంటూ ఉంటారు.
డౌట్స్ వస్తాయి
అయితే నేను సింపుల్‌గా మీకు కట్ షార్ట్ చేసేస్తాను. కృష్ణుడిది ఎప్పుడైనా నార్త్ ఈస్ట్‌లో పెట్టుకోవాలి.
ఈశాన్యంలో.
ఆ! ఈశాన్యంలోనే పెట్టుకోవాలి కృష్ణుడి విగ్రహం. ఎవరికైతే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగాలి అంటే గనక ఈస్ట్ సైడ్‌కి కృష్ణుడు, బలరాముడు ఇద్దరు కలిసున్న ఫోటోని పెట్టుకోవాలన్నమాట. అండ్ కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన ఫోటో ఏదైతే ఉంటదో, ఫోటో గాని, విగ్రహం కానీ మీ బిజినెస్ ప్లేస్‌లో పెడితే మీరు ఎంతటి ప్రాబ్లమ్‌నన్నా ఈజీగా దాన్ని సాల్వ్ చేసుకోగలుగుతారు. అదొక ఇండికేషన్ అన్నమాట మనకి.
వావ్,
సో, ఇలాగా అదే కాకుండా నెమలి పించం ఏదైతే ఉంటదో, నెమలి పించానికి చాలా స్పెషాలిటీ. మనం ఏ ఏ కమ్యూనిటీలో చూడు, మనం గానీ, నార్త్‌లో గానీ, ముస్లిమ్స్ ఎవరన్నా గానీ నెమలి పించం ఖచ్చితంగా వాడుతూ ఉంటారు వాళ్ళ ఇంట్లో.
ఉంటుంది. అవును,
సో, నెమలి పించంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే నెమలి పించము నువ్వు ఎంత బురదలో ఏసి తీసినా.
చాలా అద్భుతంగా వివరించారు అన్ని విషయాలు, బోల్డ్ అన్ని విషయాలు కూడా వచ్చాయి ఇందులో.
యాహ్! యాహ్!
డెఫినెట్ గా ఇవన్నీ చేసుకుంటూ ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
యాహ్! Welcome.
నమస్కారం.
నమస్తే అమ్మా.